కర్మన్ఘాట్ కాడ మొదలైంది మాది ప్రయాణం. ఎన్నడూ చూడలే కొంతమందిని. ఈరోజు హైదరాబాదులో లక్షల మంది మహిళలు, పిల్లలు, యువకులు ఏ రోడ్డు మీద చూసినా కూడా, ఇప్పటిదాకా మా వాళ్ళు చెప్పిండ్రు 7 గంటలకు వస్తా అని చెప్పిండ్రు, మీరు 10 గంటలకు వచ్చిండ్రు. నేను కూకట్పల్లిలో ఉన్నా, కూకట్పల్లి అటువైపు మళ్ళీ ఇటువైపు రావడానికి 3 గంటలు పడుతుంది. ఎక్కడ పోయినా ఈరోజు ఒక కూకట్పల్లి కాదు, ఒక హైదరాబాద్ కాదు, దేశం మొత్తం ప్రతి గల్లీలో, ప్రతి గ్రామంలో, ప్రతి బస్తీలో ఇవాళ హనుమంతుని యొక్క జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ మధ్య మనం చూస్తున్నాం, ఏ గ్రామానికి పోయినా 60 ఇండ్లని మనం చెప్తున్నారు. 60 ఇండ్లే ఉన్నా ఒక దేవాలయం మాత్రం ఉండాలి. దేవాలయం లేని ఊరు బరకత లేని ఊరు లెక్క ఫీల్ అవుతారు. ఇవాళ మనం ప్రతి మనిషి ఏదో రకమైన పనిలో నిమగ్నం అవుతాడు. కానీ ఇట్లాంటి పండుగలు వచ్చినప్పుడు అందరం జమై ఒకరికొకరు సేరదీరేటువంటి వాతావరణం ఉంటుంది పండుగ సందర్భంగా. ఇగో ఈ ఆంజనేయ స్వామి అంటేనే శక్తికి మారిపోయారు, ఆంజనేయుడి శక్తికి మారిపోయారు, ధర్మానికి కూడా మారిపోయారు. ఆయన నమ్మిన బంటు అని ఎవరైనా అంటామో శ్రీరామునికి నమ్మిన బంటులాగా పనిచేసిన మహనీయుడు ఇవాళ ఆంజనేయ స్వామి. వారి జయంతి ఉత్సవాల సందర్భంగా మీ అందరి శుభాకాంక్షలు. శివాజీ మహారాజ్ వాళ్ళ కొడుకు శంభాజీ పరాయి మతస్థులు ఆయన ఇలాంటి దేవాలయాలు వర్ధిల్లాలని, హిందువుల సంస్కృతి సాంప్రదాయాలు కొనసాగాలని దానికోసం తపించిన మహనీయుడు శివాజీ మహారాజ్. శివాజీ మహారాజ్ కొడుకు శంభాజీ, మీరు మార్చుకోండి మీ హిందూ సాంప్రదాయాలు, నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టడం లేకపోతే అంటే ప్రాణం తీసినా పర్వాలేదు కానీ నేను నా సాంప్రదాయాన్ని, నా ధర్మాన్ని వదిలిపెట్టనని చెప్పి ప్రాణత్యాగం చేసినటువంటి వ్యక్తి వారి కుమారుడు శంభాజీ. ఆ మహనీయుని యొక్క విగ్రహాన్ని పెట్టుకున్నారు మీరు ఇక్కడ ఊర్లో. నేనన్నా ఇంత చిన్న ఊర్లో ఇంత పెద్ద విగ్రహం పెట్టుకున్నారు అంటే మాకు సంకల్పం ఉండే సార్ అని చెప్పి చెప్తున్నారు. ఆ మహనీయుడిని చూసినప్పుడల్లా గుర్తు రావాల్సింది మన ధర్మం, మన న్యాయం, మన సాంప్రదాయం, మన విశ్వాసం. దాన్ని కాపాడాలి మహనీయుడు. కాబట్టి అన్నిటికంటే మిక్కిలి ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి మహనీయుడు ఇవాళ శివాజీ మహారాజ్.
అందుకనే వారు త్యాగానికి మారు పేరు, వీరు కూడా త్యాగానికి మారు పేరు. వారి స్ఫూర్తితోటే వీరు కొట్లాడిండ్రు. ఈ గ్రామంలో అందరూ అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉండి అందరూ చల్లగా బతికేటువంటి భాగ్యానికి, పార్టీలు ఉంటాయి, జెండాలు ఉంటాయి, కానీ ప్రజలందరూ మాత్రం కలిసిమెలిసి ఉంటే భాగ్యం కలగాలని చెప్పి మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు, నమస్కారం. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్.